హాయ్ అన్న.
హాయ్ అన్న.
అన్న, మీ పేరేనా?
నా పేరు ప్రభు అన్న. మాది పిఠాపురం.
ఓకే.
నేను ఆల్రెడీ ఏంటంటే అసలు ఈ ఫీల్డ్కి నాకు సంబంధం లేదన్న. బేసిక్ నుంచి ఇక్కడ వచ్చాను. అంటే నేను ఆల్రెడీ ఇంతకుముందు హైదరాబాద్ వెళ్ళి అక్కడ ఒక 4, 3 ఇన్స్టిట్యూట్లు చూసి వచ్చానన్న. కానీ అంత ఎక్విప్మెంట్ కానీ, ఆన్ బోర్డ్స్ ఇవ్వడం కానీ, అవి అవినియా లేదా చెక్ చేయడం అన్నది ఇక్కడ హైలైట్ అన్న. అవితేనే కానీ ప్రతి స్టూడెంట్ని కూడా అవిందా లేదా అని దగ్గరుండి చెక్ చేసి అవి వరకు ఫాలోఅప్ చేయడం అన్నది నిజంగా గ్రేట్ అన్న ఇది. అంటే మిగతా ఇన్స్టిట్యూట్లు ఏంటంటే నేను అక్కడ ఆల్రెడీ చూశానన్న డెమో క్లాసు. కానీ ఏంటంటే ఇంత ఎక్విప్మెంట్ లేదు, ఆన్ బోర్డులు ఇవ్వడం కానీ అసలు అలాంటిది లేదు నేను చూసిన కాడ. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నిజంగా నేను ప్రతి విషయం కూడా అంటే బేసిక్ నుంచి అసలు నాకు మొబైల్ అంటే వాడడం తెలుసు కానీ ఎప్పడం కానీ అసలు మొబైల్ గురించి అసలు ఏ విషయం కూడా తెలియదు. ప్రతిదీ కూడా ఇక్కడ నేర్చుకున్నానన్న. ఆల్రెడీ నిన్న మామూలు హెడ్ ఫోన్స్, ఆండ్రాయిడ్ ఫోన్ సంబంధించి కూడా ఈఎంఎంసి, సిపియు కూడా చేసి ఆన్ అవ్వడం కూడా జరిగిందన్న. ఈరోజు వచ్చి ఐఫోన్ డబల్ డెక్కర్ చేస్తున్నానన్న. ప్రతి విషయం కూడా విపులంగా చెప్పడం కానీ, ఆ సినిమాటిక్ సంబంధించి బోర్నియో అంటే అదొక ఇది కింద ఉంటుందన్న. అది కూడా ప్రతి పాయింట్ ఎలా అయితే అర్థం అవుతుంది అన్నది కూడా వివరంగా చెప్పారన్న మూర్తి అన్న. ఇక్కడ నిజంగా చాలా ఎక్సలెంట్గా ఉందన్న. అంటే నేను చూసినట్లో ఇక్కడ చాలా గొప్పగా ఉందన్న.
వచ్చినందుకు హ్యాపీనా?
చాలా హ్యాపీ అన్న.